అందరికీ నమస్కారం. మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుడిని నిలువరించడం కోసం ధర్మరాజు అశ్వత్థామ హతః కుంజరః అని పలుకుతాడు. కానీ ఆ అశ్వత్థామ నిజంగా చనిపోలేదు. శ్రీకృష్ణుడి శాపంతో ఒళ్ళంతా చీము నెత్తురు కారుతూ అతడు ఒంటరిగా జీవిస్తున్నాడు. అసలు ఈ అశ్వత్థామ ఎవరు? పాండవుల కుమారులను ఎందుకు చంపాడు? శ్రీకృష్ణుని శాపానికి అశ్వత్థామ ఎందుకు గురి అయ్యాడో వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారత యుద్ధం గురించి తెలిసిన వారు అశ్వత్థామ హతః కుంజరహ అనే మాట వినే ఉంటారు. పాండవ సేనను మట్టుబెడుతున్న ద్రోణాచార్యుణ్ణి అడ్డుకోవడానికి అశ్వత్థామ హతః ధర్మరాజుతో గట్టిగా పలికించిన శ్రీకృష్ణుడు తర్వాత కుంజరహ అనే పలికే సమయంలో భేరీలు మోగిస్తాడు. వాస్తవానికి చనిపోయింది ఒక ఏనుగు. ధర్మరాజు మాట నమ్మిన ద్రోణుడు కొడుకు ఇక లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదనంగా ధృష్టద్యుమ్నుడు పాండవుల గురువైన ద్రోణాచార్యుణ్ణి హతమొందిస్తాడు. తండ్రి మరణ వార్త తెలిసిన అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపేయాలన్న కసితో రగిలిపోతాడు. దుర్యోధనుడి అనుమతితో పాండవులను హతం చేసేందుకు రంగంలోకి దిగుతాడు. దొరికిన వారిని దొరికినట్టు మట్టుబెడతాడు. యుద్ధంలో అర్జునుడు, కర్ణుడి తర్వాత ఎక్కువ మందిని చంపింది అశ్వత్థాముడే. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవులు నశించడం సహించలేకపోయిన అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోతాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనుడి మరణానికి ముందు అతడికి మాట ఇస్తాడు. శివుడి అనుగ్రహంతో వరం పొంది ద్రౌపది పుత్రులైన ఐదుగురు ఉప పాండవులను ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకర్ముడు, శతనీకుడు, శృతసేనుడిని చంపేస్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు, పాండవులు అతడిని వెంబడిస్తారు. గురుపుత్రుడన్న కారణంగా అతడిని చంపకుండా వదిలివేస్తారు. అశ్వత్థామ కపటబుద్ధి తెలిసిన శ్రీకృష్ణుడు అతడిని ఎలాంటి దుశ్చర్యకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పాండవులతో కలిసి కౌరవ శిబిరానికి చేరుకుంటాడు. అప్పటికే అతడు వ్యాసుడి ఆశ్రమానికి వెళ్ళడంతో కృష్ణుడు అక్కడికి వెళ్తాడు. కృష్ణుడితో కలిసి వ్యాస ఆశ్రమానికి వచ్చిన పాండవులను చూసిన అశ్వత్థామ క్రౌర్యంతో రగిలిపోతాడు. కోపంలో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వల్ల భూమి మీద ఉన్న పాండవులు, వారి సంతతి మొత్తం నాశనమయ్యే ప్రమాదముంది. కానీ దాన్ని అడ్డుకోమని అర్జునుడిని ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు.
బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రయోగించాలి. అర్జునుడి తపోశక్తి వల్ల అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండడంతో పాండవులకు క్షేమం చేకూరుగాక అని మరోవైపు నుంచి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు బ్రహ్మ శిరోనామక అస్త్రాలు ఢీకొంటే ప్రళయమే. భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఉపద్రవాన్ని గ్రహించిన వ్యాసమహర్షి, నారదుడు పరుగు పరుగున వచ్చి అస్త్రాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా అర్జునుడిని కోరుతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. మరి అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం మాటేమిటి గురువర్య అని వ్యాసుడిని అర్జునుడు అడుగుతాడు. అస్త్రాన్ని ఉపసంహరించు అశ్వత్థామ, పాండవులు నిన్ను ఏమి చెయ్యరు అని అశ్వత్థామకు వ్యాసుడు సూచిస్తాడు. వ్యాసుడి మాటకు గౌరవం ఇస్తున్నట్లు నటిస్తూనే అశ్వత్థాముడు పాండవేయ రాగ గర్భాలు నశించుగాక అని అతడు తన అస్త్రాన్ని దిశ మారుస్తాడు. దాని ప్రకారం పాండవుల భార్యలు, కోడళ్ళు గర్భాలను ఆ అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది. అప్పుడు ఉత్తర ఒక్కతే గర్భంతో ఉండటంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపాద్రిక్తుడైన శ్రీకృష్ణుడు అతడి తలపై ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని అని శ్రీకృష్ణుడు అశ్వత్థామకు శాపం పెడతాడు. బ్రహ్మ శిరోనామక అస్త్ర ప్రయోగం వల్ల ఉత్తర గర్భంలో మరణించిన శిశువును కృష్ణుడు తన యోగ మాయతో ప్రాణం పోసి బతికిస్తాడు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరిని పరీక్షగా చూస్తుండడంతో అతడికి పరీక్షిత్ అని పేరు పెడతారు. బ్రాహ్మణుడు, అన్ని విద్యలలో సుశిక్తుడైన అశ్వత్థామ రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధ మూర్ఖత్వాలకు లోనై శాపగ్రస్తుడయ్యాడు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.